హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. చినాన్ అండి, chinnon crepe వస్తుంది మనకి. చాలా ఎక్స్పెన్సివ్ ఫ్యాబ్రిక్, మనకి రెగ్యులర్గా దొరికేటువంటి ఐటెం కాదు. ఇప్పుడంతా కూడా ఫెస్టివల్స్ కాబట్టి రంజాన్ అవ్వచ్చు, ఉగాది అవ్వచ్చు, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉంటాయి. కొంచెం డిఫరెంట్గా ఎవరికైనా శారీస్ కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, chinnon crepe వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. వెన్నపూస ఎలా ఉంటుందో మనకి అంత సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాము. అయితే మనకి వితౌట్ బ్లౌజులు, బ్లౌజ్ అయితే రాదు. ఇవే శారీస్ మనకి బ్లౌజ్ వచ్చి బాక్స్ ఐటెంలో వస్తే మనకి బొటిక్ స్టైల్లో దొరికేటటువంటి ఫ్యాబ్రిక్ చినాన్ జార్జెట్ అండి. చినాన్ జార్జెట్ అంటారు, chinnon crepe వస్తుంది మనకి. ఇది ప్యూర్ క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఈ విధంగా ఉంటుంది టెక్స్చర్ అన్నది. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, బాగుంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా థ్రెడ్ వర్క్స్ వస్తాయి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇది థ్రెడ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి వర్క్ అయితే. దీనికి మనం ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది మ్యాచ్ చేసుకున్నా కూడా శారీ ఓవరాల్ లుక్ చాలా బాగుంటుంది. ఇవాళ సండే మనకి స్పెషల్ కాబట్టి సండే స్పెషల్ సేల్ ఉంటుంది కంపల్సరీ. సండే స్పెషల్లో మంచి ప్రైజ్లో అయితే ఇద్దాము. Yellow colour sari all over అంతా ఈ విధంగా ఉంటుంది. టూ మీటర్స్ వచ్చేసి కొంచెం హెవీగా వస్తాయండి. ఫ్రంట్ వరకు కూడా ఆల్ ఓవర్ వస్తుంది. తర్వాత నుంచి మనకి ఫ్రిల్స్ పార్ట్కే ఉంటుంది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, బ్రాండెడ్ క్వాలిటీ మెటీరియల్సే ఉంటాయి. చినాన్ అంటేనే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. రెగ్యులర్గా మనం వేర్ చేసే శారీస్ లా కాదు, కొంచెం ఎక్స్పెన్సివ్ ఫ్యాబ్రిక్. టెక్స్చర్ మాత్రం ఈ విధంగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇద్దాము. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుందండి. వితౌట్ బ్లౌజులు వస్తాయి, బ్లౌజ్ అయితే ఉండదు. ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు శారీ ఎంతైనా ఉండొచ్చు. ఫ్యాబ్రిక్ తీరు మాత్రం ఈ విధంగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. వెయిట్లెస్ శారీ, చినాన్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. ఫోర్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఫోర్ నైంటీ నైన్లో మీకు చినాన్ ఒకసారి మీరు బయట కూడా కంపేర్ చేసుకుని చూడండి. శారీ వచ్చేసి మనం అంతా కూడా మడిపితే ఏదో జారుల్లో పెట్టి సేల్ చేస్తారు కదా, ప్లాస్టిక్ బాటిల్స్లో వస్తుంది. ఇది మనకి సేల్ అనేది కొంచెం బొటిక్ స్టైల్ స్టూడియోస్లో కానీ అటువంటి వాటిల్లో దొరికే ఫ్యాబ్రిక్ అండి. నార్మల్గా మనం వెళ్ళే షాపుల్లో అవ్వచ్చు, లేదు షాపింగ్ మాల్స్లో కూడా కొంచెం కష్టం. చినాన్స్ అని చెప్పి మనం స్పెసిఫిక్గా అడిగి తీసుకునే వాళ్ళకి ఐడియా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలి అనుకున్న హ్యాపీగా తీసుకోవచ్చు. వాష్ కేర్ ఉండాలండి, కంపల్సరీ వాష్ కేర్ ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ అనేది అర్థమవుతుంది, మంచి పట్టు ఫీల్ లాగా అనిపిస్తుంది. చినాన్ అంటే ఈ విధంగా ఉంటుంది, ప్యూర్ చినాన్ అండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉంది. ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే శారీ బాగుంటుంది. మనకి ఇప్పుడు ఎల్లోకి పింక్ అవ్వచ్చు, అలా ఏదైనా కాంట్రాస్ట్. ఇవన్నీ మనకి వితౌట్ బ్లౌజుల్లో వచ్చాయి. Five thirty to five fifty. Damage chance కొంచెం తక్కువండి, చెక్ చేసే పంపిస్తాము. డ్యామేజ్ ఏదన్నా వస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మిస్ప్రింట్స్ ఎక్కడైనా వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వాలండి. మిస్ప్రింట్స్ అయితే మ్యాక్సిమం మనం చెప్పలేం, కానీ క్వాలిటీ బాగుంది అనుకున్నప్పుడు ఇలాంటి ప్రోడక్ట్ కావాలి అంటే ఇది మనకి కావాలి అన్నప్పుడల్లా దొరికేటటువంటి ఐటమ్ అయితే కాదు. ఇవే శారీస్ బయట మామూలుగా ఛానల్స్లో సేల్ చేస్తారు, కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు అంటే ప్యూర్లో అట్లా సేల్ చేసే వాళ్ళకి దొరుకుతుంది ఈ ఐటము. కాకపోతే నాకు చాలా నచ్చింది, క్వాలిటీ బాగుందండి మెయిన్. ఓకే మనం కూడా ఒకసారి ట్రై చేయొచ్చు కదా అన్నట్లుగా తీసుకున్న శారీస్ అంతే. ఇదిగోండి ఇప్పుడు ఇది మిస్ప్రింట్, ఇలా ఒక మరకలా అనిపిస్తుంది, ఇది మిస్ప్రింట్. ఇటువంటి వాటికైతే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఉండదు, అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. మాకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది, ఇది ఒకటి మాత్రం కన్ఫామ్గా చెప్పగలుగుతాను. ఫోర్ నైంటీ నైన్లో శారీ అవైలబుల్ ఉందండి. ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్, దీనికి ఏది మనకి బాగుంటుందో అలా కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోతే పేరప్ చేసుకుంటే శారీ బాగుంటుంది. ఫోర్ నైంటీ నైన్లో వచ్చే శారీ అయితే ఏం కాదండి, మీరు ఈ ప్రైస్కి హ్యాపీగా తీసుకోవచ్చు. లైట్ వెయిట్ అండి, ఎవరైనా కూడా వేర్ చేయొచ్చు. మనకి విస్కోస్ అవ్వచ్చు, ఇవి వచ్చి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటాయో మనకి చినాన్ ఇంకా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఒకసారి మీకు ఐడియా ఉన్న వాళ్ళకైతే నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేసేది లేదు. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం ఈ ఫ్యాబ్రిక్ చూస్తుంటే ఎలా ఉంటుందా అని చెప్పి చూడాలి అనుకుంటే తీసుకోవచ్చు. వాళ్ళకు మనకి సిల్క్ శారీ తీసుకోవాలి అనుకుంటేనే ఫైవ్ హండ్రెడ్ పెట్టాల్సి వస్తుంది. అటువంటిది మంచి ఫ్యాబ్రిక్ బాగుంటుంది. వితౌట్ బ్లౌజ్ ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే అడ్జస్ట్ అవుతాం అనుకుంటే తీసుకోండి. డ్యామేజ్ ఉంటే కనుక నేనే పంపించను, చెక్ చేసే పంపిస్తాము. వన్ ఆర్ టూ డేస్ కొంచెం డిలే అవుతున్నా కూడా కొంచెం వెయిట్ చేయండి, మంచి ప్రోడక్ట్ వస్తుంది, చెక్ చేసే ఇద్దాము. ఇంకొకటి ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ పెట్టండి, ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మెసేజ్ చేయండి. ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నాను అంటే మనం ఎంత గ్రోత్ అనేది మనకి ఎంత బాగా వస్తుందో, ఎంత ఫాస్ట్గా ఉంటుందో, నెగిటివిటీ కూడా స్ప్రెడ్ చేయాలి అనుకునే వాళ్ళు అలానే ఉంటారు. ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు ఓపెనింగ్ వీడియో పెట్టాలండి, పెట్టకుండా ఊరికే మెసేజ్లు అయితే చేయొద్దు. నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను, నేను చూసే పంపిస్తాను, చెక్ చేసే పంపిస్తాను. ఈ ప్రోడక్ట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకు అంటే మీరు ఇబ్బంది పడొద్దండి అనవసరమైన మెసేజ్లతోటి. బ్లేమ్ గేమ్ ఆడొద్దు. ఒకళ్ళు మామూలుగా కొంచెం ఇదవుతున్నారు అనుకుంటే అది సహజం, ఎవరు చేశారు అనేది కూడా నేను చెప్పను. ఇక ముందైతే అలాంటివి వద్దు. నచ్చితే తీసుకోండి ప్రోడక్ట్, లేకపోతే లేదు, అంతవరకే చెప్పగలుగుతాను. రిప్లైలు ఇవ్వకుండా ఇలాంటివి అయితే నా దగ్గర ఉండవు. మంచి గ్రే కలర్ వస్తుంది శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఆటోమేటిక్గా మనకు గ్రోత్ వస్తుంది అంటే చూడలేని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇంకా నేను అలాంటి వాళ్ళని ఏమీ ఎంకరేజ్ చేయాలనుకుంటలేదు, వాళ్ళ గురించి మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు. శారీ బాగుంటుందండి, మంచి గ్రే కలర్ వస్తుంది శారీ. ఎక్కడైనా మిస్ప్రింట్కి మాత్రం అడ్జస్ట్ అవ్వాలండి. మిస్ప్రింట్కి అడ్జస్ట్ అవుతాము అనుకుంటేనే తీసుకోండి. డ్యామేజ్ ఉంటే నేనే పంపించను, చెక్ చేసే పంపిస్తాను. మీరు కూడా ఓపెనింగ్ వీడియో అనేది పెట్టుకోండి, సేఫ్ సైడ్ ఉంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా మేడం మీరు ఎలా చెప్పారు, ఓకే నాకు పంపించండి, నేను రిటర్న్ తీసుకుంటాను. ఓపెనింగ్ వీడియో లేకపోతే మాత్రం యాక్సెప్ట్ చేయలేమండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో శారీ అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్యాబ్రిక్ ఇదే తీరుగా ఉంటుంది, ఇది ఇలానే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ లైన్స్లా అనిపిస్తుంది మనకి. ఇవే శారీస్ మనం బయట తీసుకోవాలి అనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువ, అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా మనకి ప్యూర్ క్వాలిటీ రాదండి. ఇవి స్టూడియోల్లో దొరికేటటువంటి శారీస్ అంతే. కొంచెం డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్గా ఉండే ఐటమ్ నాకు అంత నచ్చదు. డిఫరెంట్గా ట్రై చేయాలి అన్న ఉద్దేశంతో తెప్పించేటటువంటి కలెక్షన్ అంతే. ఇదిగోండి ఈ లైన్స్ కూడా మీకు వీడియో కనిపిస్తుంది అనుకుంటున్నాను. మళ్ళీ తీసుకున్నాక శారీ ఇలా ఉందండి అలా ఉందండి కాదు, ఇది మిస్ప్రింట్ అంటారు, ఇది ఇలానే వస్తుంది. నచ్చితేనే తీసుకోండి. మంచి టాప్ కలర్ అండి. మనకి గ్రే వచ్చేసి సింగిల్ పీసే వచ్చినట్లుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. మనం దీని మీదకి ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసేసుకున్న శారీ బాగుంటుంది. గ్రే ఇంకొకటి వచ్చింది కానీ డిఫరెంట్ ఉంది. ఇది గ్రే కలర్, ఇది సిమెంట్ కలర్, కలర్స్ వేరియేషన్ ఉంది. ఎవరికి ఏది నచ్చితే అదే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోర్ నైంటీ నైన్ అండి. Each one sari price shipping ఉంటుంది. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్లో శారీ మీ వరకు వస్తుంది. టూ శారీస్ తీసుకుంటే hundred, three saris one twenty షిప్పింగ్లో అయితే వస్తాయి. మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను ఒకటే కాన్సెప్ట్తో అయితే చేస్తున్నాను. మంచి ప్రోడక్ట్ అందించాలి, అది కూడా తక్కువ ప్రైజ్లో, అంటే అందరికీ అందుబాటులో, బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎవరైనా తీసుకోగలగాలి. ఇది నచ్చింది, అమ్మో ఎంత ప్రైజ్ ఉంటుందో వీళ్ళ దగ్గర, ఇలాంటి ఇలా అయితే వద్దు, వీలున్నంత వరకు మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. రిపీటెడ్, నాకు ఎప్పుడు కూడా ఇప్పుడు వీడియో పెట్టగానే రిపీటెడ్ కస్టమర్స్, మేడం దీంట్లో టూ శారీస్ ఇవ్వండి, ఉంచేయండి, ఏ కలర్ బాగుంటే ఆ కలర్ పంపించండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అంత మంచి నేమ్ వచ్చినాక దాన్ని పాడు చేసుకోవాలని మాకు ఉండదు. బెస్ట్ ప్రోడక్టే మీ వరకు ఇస్తాము. ఎక్కడైనా ఒక చిన్న డ్యామేజ్ వచ్చింది, మేడం ఇది వచ్చింది మీరు చెక్ చేశారా లేదా, అక్కడితో సరిపోతుందండి. డ్యామేజ్ ప్రోడక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇది డ్యామేజ్ ప్రోడక్ట్ కాదు, నేను తీసుకున్నది వితౌట్ బ్లౌజుల్లో చాలా క్లియర్గా ఉంటుందండి. నాది నా వర్షన్ అంతా కూడా అంతే క్లియర్గా ఉందాము, ట్రాన్స్పరెంటీగా ఉందాము అనుకునే వాళ్ళే తీసుకోండి. బ్లేమ్ చేయాలి, బ్లేమ్ గేమ్ ఆడదాం అనుకునే వాళ్ళు దయచేసి కొనొద్దు. బాగుంటుందండి, మంచి cement colour sari. Contrast ఏ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు. ఇప్పుడు ఇదిగో ఈ శారీలో మిస్ప్రింట్ అంటే ఒక వైట్ లాగా డాట్స్ కనిపిస్తున్నాయి, మీకు వీడియో క్యాప్చర్ అవ్వట్లేదు కానీ ఇదిగోండి ఈ తీరుగా. వీటికి కూడా కంప్లైంట్ చేస్తాము అనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవద్దు. డ్యామేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసి పంపిస్తాను, ఉంటే మీ వరకు శారీ నేను ఇవ్వను.
ఇందుకు నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో శారీ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మంచి చినాన్ జార్జెట్ వస్తుంది. చినాన్ జార్జెట్ ప్లెయినే అమ్ముతారండి సిక్స్ హండ్రెడ్ వరకు ఫుల్ శారీ, అంటే సిక్స్ థర్టీ వస్తుంది కట్. ప్లెయినే, ఖాళీ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అమ్ముతారు. ఆ ప్రైజ్కి మనకి వర్క్ వస్తుంది, బాగుంటుంది. శారీ వేర్ చేయడానికి మనం ఒక ఫ్యాన్సీ టజిల్స్ వేయించేసుకుంటే శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ మన దగ్గర ఏదన్నా పేరప్ చేసేసుకోవచ్చు, మంచి లుక్ వస్తుంది శారీ. ఎవరైనా టీనేజ్ గర్ల్స్ అయినా ఏదైనా ఫంక్షన్ ఉన్న చిన్న చిన్నవి కాలేజీలో ఫెస్ట్స్ అవ్వచ్చు, దేనికైనా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు. మంచి బడ్జెట్లో వస్తున్నప్పుడు హ్యాపీగా తీసుకోవచ్చండి. టాలెంట్ అనేది మనలో ఉండాలి. శారీని మనం దీన్ని రెనోవేట్ చేసుకోవాలంటే కొంచెం చిన్న చిన్న మార్పులతోటి శారీ మంచి డిజైనర్ పీస్లా అవుతుంది. కలర్ బాగుందండి, మీకు వీడియో క్యాప్చర్ అవ్వట్లేదు. మంచి గ్రీన్ కలరు, ఎందుకని అవ్వట్లేదు ఇది? రెండు మూడు లేయర్లలో చూపిస్తాను అప్పుడన్నా క్యా ఇది కలర్ అండి. చినాన్ ఏంటంటే చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, ఎక్స్పెన్సివ్ వస్తుంది. మీకు కనిపిస్తున్న సేమ్ ఎగ్జాక్ట్ కలర్ ఉంది. ఇప్పుడు సింగిల్ లేయర్ మీద నేను కింద ఫ్లోర్ మీద చూపిస్తాను కాబట్టి కొంచెం కలర్ మీకు క్యాప్చర్ అవ్వట్లేదు, కానీ శారీ కలర్ బాగుంది. మీకు కనిపించే కలర్ కంటే కొంచెం డార్క్ ఎక్స్పెక్ట్ చేయండి, బాగుంటుంది. ఇక్కడ కొంచెం నాకు కలర్లా అనిపిస్తుంది, అది మిస్ప్రింట్. మిస్ప్రింట్స్ వచ్చాయి కాబట్టి ఈ శారీస్ మన వరకు వచ్చాయి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో శారీ అవైలబుల్ ఉంది. ప్రతి శారీ ఓపెన్ చేస్తున్నానండి. వీడియో టైం పడుతున్నా, లెంత్ అవుతున్నా, నా వర్షన్ నేను క్లియర్గా చూపించాలి అన్న ఫీల్తోనే ఉంటాను. ఇంత ఇదిగా ఉన్నా కూడా ఇంకా ఉంటారండి, లేకుండా ఎలా ఉంటారులే, కానీ బాగుంటుందండి శారీ. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. వారాహి కట్ పీసెస్ నుంచి రిప్లైలు రావట్లేదు అంటున్నారు. ఇస్తానండి, కంపల్సరీ పోస్టింగ్ ఇద్దాము. బెస్ట్ ప్రోడక్టే వస్తుంది, డిజిటల్స్లో కూడా వస్తున్నాయి. స్టాక్ అయితే తీసుకుంటున్నాను కానీ వీడియోస్ పోస్టింగ్ అవ్వట్లేదు. శారీ కలర్ బాగుంది. ఫోర్ నైంటీ నైన్ అండి. Each one sari four ninety nine rupees. ఇంకా కలర్స్ ఫాస్ట్గా చూపించేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసే పంపిస్తాను. దాని గురించి మీరు ఆలోచన అయితే పెట్టుకోవసరం లేదు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఓపెనింగ్ వీడియో మాత్రం ఉండాలండి, కంపల్సరీ ఓపెనింగ్ వీడియో పెట్టుకోండి. మీ సైజ్ మీ సైడ్ నుంచి మీరు సేఫ్గా ఉంటారు. ఫోర్ నైంటీ నైన్ అండి ఈచ్ వన్ శారీ. మనకి ప్రతి శారీ కూడా పళ్ళు అంటే ఒక లైన్ లాగా ఇలానే వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్. బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. Minor misprint, misprint hundred percent ఉంటుంది అనుకోండి. ఏదైనా చిన్న మరకలు ఎక్కడైనా వచ్చినా ఓకే మేము అడ్జస్ట్ అవుతాం అనుకుంటే తీసుకోండి. డ్యామేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను పంపించను, చెక్ చేసే పంపిస్తాను. ఇవి డీటెయిల్స్ అండి. నచ్చితేనే ఆర్డర్స్ పెట్టుకోండి. ఫోర్ నైంటీ నైన్లో ఈచ్ వన్ శారీ అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీకి sixty rupees shipping, two saris తీసుకుంటే hundred, three saris one twenty. ఈ షిప్పింగ్ వచ్చేసి ఏపీ తెలంగాణ టూ స్టేట్స్కి. అదర్ స్టేట్స్కి వచ్చేసి మనకి షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి ఎయిటీ రూపీస్ షిప్పింగ్లో ఉంటుంది.
నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కనకాంబరం కలర్, లైట్ ఆరెంజ్ అనుకోవచ్చు. కలర్స్ వేరియేషన్ ఉన్నాయండి. మీరు వీడియోలో చూసేదానికి బయటికి ఒక ten to fifteen percent variation పెట్టుకోండి. ఎందుకంటే ఇది కెమెరా మెగా పిక్సెల్ ఉంటుంది, మనకి ఫొటోస్ బాగా రావాలని చెప్పి మనం కెమెరా తీసుకుంటాము. సేమ్ శారీస్ కూడా అది అంతే బాగా క్యాప్చర్ చేస్తుంది. ఒక five to ten percent variation అంతే, అంతకంటే ఎక్కువైతే ఏమి ఉండవు. ఇది డార్క్ పింక్, పింక్ కంటే కూడా మీకు కనకాంబరం కలర్లో డార్క్ షేడ్ ఇది, ఇది లైట్ షేడ్, ఇది లైట్ ఆరెంజ్. ఎందుకంటే మళ్ళీ మీరు అడిగిన శారీనే నేను పంపించినా కూడా మీరు వేరే పంపించేశారు, మార్చి పంపించారు, ఇలా అయితే కాదు. కలర్ టు కలర్ వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ కలర్ మీకు వీడియో కనిపిస్తున్న దానికంటే సేమ్ కలరే ఉంది నా దగ్గర. ఇంకా మీకు మీ ఫోన్లో ఉన్న క్యాప్చర్ని బట్టి, మీరు పెట్టుకునే లైట్ని బట్టి అన్న వేరియేషన్ ఉన్నా దానికి నా ప్రాబ్లం అయితే కాదు. సేమ్ శారీ నేను మీ వరకు పంపిస్తాను. ఇది మంచి గ్రే కలర్ వస్తుంది, ఫోర్ నైంటీ నైన్ అండి. ప్రతి శారీ కూడా విత్ వర్క్లే వస్తాయి అన్నీ. గ్రేలో ఇప్పుడు మనకి టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, ఒకటి సిమెంట్ కలర్ ఉంది. త్రీ పీసెస్ వచ్చాయండి గ్రే కలర్లో. ఏ శారీ అయినా కూడా four ninety nine, without blouse ఉంటుంది, బ్లౌజ్ రాదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ జార్జెట్, chinon crepe అన్నా చినాన్ జార్జెట్ అన్నా ఫ్యాబ్రిక్ తీరు మాత్రం చాలా బాగుంటుందండి. ఇది కూడా లైట్ కనకాంబరం కలరు. దీంట్లోనే మనకి ఇంకొక షేడ్, మనకి శాండల్ కలర్లో లైట్ కలర్ అండి. ఇది ఎల్లో కాదు, లెమన్ ఎల్లో కూడా కాదు, గంధం కలర్లో కూడా కొంచెం లైట్ కలరు. శారీ కలర్ ప్రతిదీ బాగుందండి, ఏది దొరికినా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అన్నీ కూడా లైట్ చాటు పేస్టల్ ఉంటుంది. శారీస్ చాలా బాగుంటాయి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి టూ పీసెస్ వచ్చాయి. ఒక కలర్కి ఒక కలర్కి కంపారిజన్ ఏం లేదండి, బాగున్నాయి. ప్రతి కలరు బాగుంది. మన స్కిన్ టోన్కి ఏది మ్యాచ్ అవుతుంది అనుకుంటే అది హ్యాపీగా తీసుకోవచ్చు. ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది. వితౌట్ బ్లౌజ్లో ఉంటుంది శారీ. సిమెంట్ కలర్లో కూడా టూ శారీస్ వచ్చాయి. గ్రే టూ వచ్చాయి, సిమెంట్ కలర్ టూ వచ్చాయి. ఇది వచ్చేసి sea green or Lux green. Misprints అంటే ఇదిగోండి, ఇది కలర్లా కనిపిస్తుంది, ఇది మిస్ప్రింట్. ఇలా కలర్ ఉంది. ఎక్కడైనా ఇలాంటివి వచ్చినా మేము అడ్జస్ట్ అవుతామండి అనుకుంటేనే శారీస్ తీసుకోండి. టూ పీసెస్ ఉన్నాయండి ఈ కలర్ కూడా. ఇది మనకి లెమన్ ఎల్లో కలర్ చాలా బాగుంది. సింగిల్ పీసే ఉందండి ఇదైతే. వీడియో అయితే ఇంకా ఎండ్ చేస్తున్నాను. బెస్ట్ కలెక్షన్తో వద్దాము. ఆఫ్టర్నూన్ లైవ్ ఉంటుంది, లైవ్ టైం మెన్షన్ చేస్తాను. బెస్ట్ శారీస్ చూపిస్తానండి. అన్నీ కూడా న్యూ స్టాకే వచ్చాయి. Thank you అండి. Thank you all.